ఈ నెల పంతొమ్మిదిన పరమ పవిత్రమైన aja ekadashi ఎంతో శక్తివంతమైన రోజు. ఇలాంటి పవిత్రమైన రోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని చేస్తే అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. తెలిసి తెలియక చేసిన మహాపాపాలైనా పటాపంచలవుతాయి. పట్టిందల్లా బంగారమే అవుతుంది. శ్రీ మహావిష్ణువు దివ్య ఆశీస్సులు మీకు ఎల్లవేళలా కలుగుతాయి. మరి ఎంతో శక్తివంతమైన aja ekadashi రోజు మీరు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేస్తే సిరి సంపదలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ బహుళ ఏకాదశినే aja ekadashi అంటారు. aja ekadashi అత్యంత పవిత్రమైన రోజు. పైగా ఇది శ్రావణ మాసం. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజించటం అనాదిగా వస్తుంది. లక్ష్మీదేవి విష్ణుమూర్తి భార్య. ఏకాదశి రోజు విష్ణుమూర్తిని పూజించటం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సిరి సంపదలను కలిగిస్తుంది. ధర్మరాజు శ్రీకృష్ణునితో ఇలా అన్నాడు, జనార్దన, శ్రావణ బహుళ ఏకాదశి పేరు ఏమిటి? ఆ ఏకాదశి మహత్యం ఏమిటి? ఈ విషయాలన్నీ దయతో వివరించు స్వామి అని అన్నాడు. దానికి శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, నీవు అడిగిన ఏకాదశి గురించి వివరంగా చెప్తాను. అదంతా నువ్వు ఏకాగ్ర చిత్తంతో వినాలి. శ్రావణ బహుళ ఏకాదశికి aja ekadashi అనే పేరు ఉన్నది. అన్ని ఏకాదశులలాగే ఈ aja ekadashi కూడా పాపాలన్నిటినీ నశింపచేస్తుంది. ఈ ఏకాదశిని పూర్వం హరిశ్చంద్రుడనే మహారాజు ఆచరించాడు. ఆ కథను విన్నంత మాత్రం చేతనే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, ఎలాంటి పాపాలైనా పోతాయి. కాబట్టి ఆ కథను చెప్తాను, శ్రద్ధగా విను అని ఇలా చెప్పటం ప్రారంభించాడు. ఒకనాడు స్వర్గలోకమందున దేవేంద్రుడు, విశ్వామిత్రుడు, వశిష్ఠ మహామునులు, నారదుడు మొదలైన వారు సంభాషణలు చేస్తుండగా దేవేంద్రుడు వశిష్ఠ మహామునితో ఇలా అంటాడు, భూలోకమందున తాము ఎరిగిన వారిలో అత్యంత సత్యసంధుడు ఎవరని ప్రశ్నించగా దానికి వశిష్ఠ మహాముని ఇలా చెప్తాడు, తాము ఎరిగిన వారిలో సూర్యవంశీకులైన త్రిశంకువు తనయుడు మరియు అయోధ్యానగరానికి మహారాజు అయిన రాజా హరిశ్చంద్రుడు మహాసత్యసంధుడు, సత్యాన్ని జీవిత సంకల్పంగా భావించిన గొప్ప వ్యక్తి అని అన్నాడు. దానికి వారందరూ కూడా అంగీకరించారు. కానీ ఆ మాటకు విశ్వామిత్రుల వారు సహింపక వారందరితో ఇలా అన్నాడు, హరిశ్చంద్రుడు అంత సత్యసంధుడా? అతని చేత నేను అబద్ధం చెప్పించెదను చూడుము అని శపథం చేశాడు. రాజా హరిశ్చంద్రుడు చిన్ననాటి నుండి అబద్ధం ఆడకూడదని, నిజాయితీగా ఉండాలని నిర్ణయించుకున్న గొప్ప మహాపురుషుడు. భార్య చంద్రమతి మరియు కుమారుడు లోహితాస్యుడు కూడా హరిశ్చంద్రుని వలె నియమాలు కలిగిన వారే. విశ్వామిత్రుల వారు అబద్ధమును ఆడించుటకై తన పన్నాగాలతో భూలోకంలో ఉన్న రాజా హరిశ్చంద్రుడి దగ్గరకు వస్తాడు. తాను యజ్ఞం చేయటానికి ధనం కావాలని కోరతాడు. అప్పుడు హరిశ్చంద్రుడు మీరు కోరిన విధంగా ధనం ఇచ్చేదనని మాట ఇస్తాడు. విశ్వామిత్రుడు ఈ విధంగా కోరుకుంటాడు. ఒక బలమైన వ్యక్తి ఏనుగుపై నిలబడి ఆకాశం వైపు ఒక నాణ్యాన్ని విసిరినచో ఎంత ఎత్తుకు పోవునో అంత ధనం కావాలి అంటాడు. మీరు కోరిన విధంగా ధనాన్ని తీసుకొని వెళ్ళవచ్చునని హరిశ్చంద్ర మహారాజు అంటాడు. దానికి విశ్వామిత్రుడు నేను కోరిన ధనమును నాకు అవసరమైనప్పుడు తీసుకుని వెళ్తాను అని అంటాడు. అలా పలికి విశ్వామిత్రుడు వెళ్ళిపోతాడు. ఇక విశ్వామిత్రుడు ఇదే సమయంలో తన తపశ్శక్తితో మాయా మృగాలను సృష్టించి రాజ్యంలో ఉన్న పాడి పంటలను నాశనం చేయిస్తాడు. ఈ విధంగా రాజ్యానికి నష్టం కలిగితే తనకు ఇస్తానన్న ధనం ఇవ్వలేక మాట తప్పుతాడని ఇలా చేస్తాడు. కానీ మహాధనుర్ధారి అయిన హరిశ్చంద్రుడు మరియు అతని సైన్యం ఆ మాయామృగాలను అంతం చేస్తారు. కావున ఆ పన్నాగం విఫలమవుతుంది. మళ్ళీ ఇంకొక పన్నాగంతో విశ్వామిత్రుడు తన కాలి ధూళి నుండి ఇద్దరు కన్యలను సృష్టించి వారిని హరిశ్చంద్రుడి దగ్గరకు పంపించి హరిశ్చంద్రుణ్ణి వశం చేసుకోమని చెప్తాడు. ఆ కన్యలిద్దరూ నాట్యమాడుతూ రాజా హరిశ్చంద్రుల వద్దకు వచ్చి వారిని వివాహం చేసుకోవాలని కోరగా మహారాజు నిరాకరిస్తాడు. అప్పుడు వారు ఏడ్చుకుంటూ తన జనకుడైన విశ్వామిత్రుడి వద్దకు వెళ్ళి జరిగిన విషయం చెప్తారు. విశ్వామిత్రుడు బహు ఆగ్రహంతో తన కుమార్తెలను తీసుకొని హరిశ్చంద్రుడి రాజ్యానికి వచ్చి తన కుమార్తెలను వివాహం చేసుకోమని హరిశ్చంద్రుణ్ణి ఆదేశిస్తాడు. అప్పుడు హరిశ్చంద్రుడు ఈ విధంగా అంటాడు, నాకు భార్యాబిడ్డలు ఉన్నారు, నేను వారికి అన్యాయం చేయలేను. నా రాజ్యాన్ని ఇవ్వమని అడిగినా ఇస్తాను, కానీ మీ కుమార్తెలను మాత్రం వివాహం చేసుకోలేను, నన్ను క్షమించండి స్వామి అంటాడు. ఇక అవకాశం వచ్చిందని విశ్వామిత్రుడు రాజ్యాన్ని అడుగుతాడు మరియు కట్టుబట్టలతో రాజ్యం నుండి వెళ్ళిపోవాలని రాజా హరిశ్చంద్రుణ్ణి కోరతాడు. ఇచ్చిన మాట కోసం హరిశ్చంద్రుడు రాజ్యాన్ని త్యజించి కట్టుబట్టలతో రాజ్యం వదిలి వెళ్ళిపోతాడు. అంతలోనే మళ్ళీ విశ్వామిత్రుడు వారిని అడ్డగించి ఇలా అంటాడు, యజ్ఞం కోసం ధనం ఇస్తానని వాగ్దానం చేశావు కదా, ఆ ధనం నాకు ఇప్పుడు కావాలని అంటాడు. కానీ హరిశ్చంద్రుడు దగ్గర ఏమీ లేదు కాబట్టి నెల రోజులు గడువు అడుగుతాడు. అప్పుడు విశ్వామిత్రుడు కొన్ని షరతులతో ఇలా అంటాడు, నీకు నెల రోజుల సమయం ఇస్తున్నాను, నా శిష్యుడు నక్షత్రకుడికి ఆ ధనం ఇవ్వమని చెప్పి నక్షత్రకుడిని వారి వెంట పంపుతాడు. విశ్వామిత్రుడు నక్షత్రకుణ్ణి పక్కకు పిలిచి ఇలా చెప్తాడు, ఎలాగైనా అబద్ధమాడేలా ప్రయత్నం చెయ్యమని చెప్తాడు. ఇక హరిశ్చంద్రుడు తన భార్యా కుమారుడితో కాశీనగరానికి అరణ్య మార్గంలో ప్రయాణమవుతాడు.
అనేక రోజులు నిద్రాహారాలు లేకుండా ప్రయాణిస్తుండగా అరణ్యంలో అకస్మాత్తుగా మంటలు చెలరేగుతాయి. ఎవరైనా తమ పేరు మార్చి అబద్ధం చెప్పి ఆ మంటల్లో ప్రవేశించినా అగ్ని దహించదని ఆ మంటల నుండి మాటలు వినిపిస్తాయి. అప్పుడు నక్షత్రకుడు తన పేరు నక్షత్రకుడు కాదని చెప్పి మంటల్లో ప్రవేశిస్తాడు. అతనికి ఏమీ కాదు. కానీ హరిశ్చంద్రుడు తన భార్యా కుమారుడు అసత్యం పలకటానికి అంగీకరించలేదు. చంద్రమతి తన భక్తితో అగ్నిదేవుణ్ణి స్మరిస్తూ మంటలు తగ్గేలా చేస్తుంది. ఎన్నో రోజుల తరువాత నక్షత్రకుడు పెట్టిన అష్టకష్టాలు ఎదుర్కొంటూ చివరకు కాశీనగరం చేరతారు. కాశీనగరం చేరుకున్నాక హరిశ్చంద్రుడు పని కోసం గాలింపు చేస్తాడు. అంతటి మహానగరంలో కూడా హరిశ్చంద్రుడికి చేయటానికి ఎలాంటి పని దొరకలేదు. విశ్వామిత్రుడు ఇచ్చిన గడువు దగ్గరవుతుంది. అప్పుడు నక్షత్రకుడు ఈ విధంగా అంటాడు, హరిశ్చంద్ర, నీవు నాకు ధనం ఇచ్చేశానని ఒక్క మాట అబద్ధం చెప్పు. నేను వెళ్ళేదారిలో దొంగలు దోపిడీ చేశారని మా గురువుగారు విశ్వామిత్రుల వారితో అబద్ధం చెప్తాను, నీకింక కష్టాలుండవు అంటాడు. దానికి హరిశ్చంద్రుడు ఇలా అంటాడు, అబద్ధం ఆడినంత పాపం మరొకటి లేదని హరిశ్చంద్రుడు నిరాకరిస్తాడు. నక్షత్రకుడు ఇలా చాలా సమయాల్లో హరిశ్చంద్రుడి చేత అబద్ధం చెప్పించే ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు. కానీ విఫలమవుతుంటాడు. నక్షత్రకుడు తన భార్యను అమ్ముకోమని హరిశ్చంద్రుడికి సలహా ఇస్తాడు. అప్పుడు భార్య చంద్రమతి ఈ విధంగా అంటుంది, ప్రాణనాథ, ఎవరైనా ధనికుల ఇంటిలో నన్ను దాసీగా పంపండి. ఆ డబ్బుతో ఋషికి ఇవ్వవలసిన ధనాన్ని ఇవ్వండి. మీకు పని దొరికిన తరువాత నన్ను మళ్ళీ వెనక్కి తీసుకురండి అని భార్య చంద్రమతి చెప్తుంది. హరిశ్చంద్రుడికి తన భార్యను ఇలా అమ్ముకుంటున్నందుకు చాలా బాధ అనిపిస్తుంది. కానీ తాను ఇచ్చిన మాట కోసం అలా చేయవలసి వస్తుంది. ఇక హరిశ్చంద్రుడు భార్యను బజారులో పెట్టి వేలం వేస్తాడు. కాలకౌశికుడనే ఒక బ్రాహ్మణుడు కొనుక్కోవటానికి ముందుకు వచ్చి కోరిన ధనాన్ని ఇచ్చి చంద్రమతిని దాసీగా పనులు చేయటానికి ఇంట్లో పెట్టుకుంటాడు. ఇక ఆ ధనాన్ని నక్షత్రకుడికి ఇచ్చి విశ్వామిత్ర మహర్షుల వారికి అందజేయాలని కోరతాడు. అప్పుడు నక్షత్రకుడు ఈ విధంగా అంటాడు, హరిశ్చంద్ర, యజ్ఞం కోసం ధనం సమర్పించావు, మరి ఇన్నాళ్ళు నీ వెంట తిరిగాను, నాకు జీతం చెల్లించవా అని అనగానే హరిశ్చంద్రుడు ఇలా అంటాడు, ఇంక నా దగ్గర నేను తప్ప మరి ఏదియూ మిగలలేదు. నన్ను ఎవరికైనా అమ్మి వచ్చిన ధనాన్ని నీవు తీసుకొని వెళ్ళు అని హరిశ్చంద్రుడు అంటాడు. హరిశ్చంద్రుణ్ణి వీరబాహుడనే వ్యక్తికి అమ్మేసి ఆ డబ్బును తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక వీరబాహుడు హరిశ్చంద్రుడికి వీరదాసు అని నామకరణం చేసి కాటికాపరిగా నియమిస్తాడు.
ఒకరోజు లోహితాస్యుడు వనంలో పువ్వులు కోయటానికి వెళ్ళినప్పుడు విశ్వామిత్రుడు తన మాయాశక్తితో ఒక పామును సృష్టించి లోహితాస్యుణ్ణి కరిచే విధంగా చేస్తాడు. దాంతో లోహితాస్యుడు మరణిస్తాడు. చంద్రమతి ఎంతో దుఃఖిస్తూ కుమారుణ్ణి తీసుకొని శ్మశానానికి వస్తుంది. శ్మశానంలో కాటికాపరిగా ఉన్న హరిశ్చంద్ర మహారాజు భార్యని మరణించిన కుమారుణ్ణి చూసి ఎంతో ఆవేదన చెందుతాడు. తన యజమాని ఆజ్ఞ ప్రకారం డబ్బులు ఇవ్వకుండా శవాన్ని దహనం చేయటం కుదరదని చంద్రమతికి చెప్తాడు. తన కుమారుడు అయినందువల్ల తన వాటాను వదులుకోగలనని, కానీ తన యజమాని వాటాను మాత్రం ఇవ్వాలని కోరతాడు. ఇవ్వటానికి నా దగ్గర ఏమి ఉన్నది ప్రాణనాథ అని చంద్రమతి అనగా మెడలో ఉన్న మంగళసూత్రాన్ని అమ్మి డబ్బు ఇవ్వమని హరిశ్చంద్రుడు అంటాడు. చంద్రమతి తన మంగళసూత్రాన్ని అమ్మి డబ్బులు తీసుకురావటానికి నగరంలోకి వెళ్తుంది. ఆ సమయంలో విశ్వామిత్రుడు పంపిన మాయా రాక్షసుడు చంద్రమతి రూపం ధరించి కాశీరాజు కుమారుణ్ణి హత్య చేసి మాయమైపోతాడు. కాశీరాజు నిరపరాధి అయిన చంద్రమతిని శిశుహత్యా పాతకం కింద మరణశిక్ష విధిస్తాడు. కాటికాపరి అయినందున ఆ ప్రాణం తీయవలసిన బాధ్యత హరిశ్చంద్రుడిదే. అప్పుడు హరిశ్చంద్రుడు తన భార్యను చంపవలసి వస్తుంది. హరిశ్చంద్రుడి కత్తివేటు చంద్రమతి మెడలో పుష్పమాలగా మారుతుంది. ఇన్ని చేసినా కూడా హరిశ్చంద్రుడు సత్యానికి కట్టుబడి ఉన్నాడు. ఇలా హరిశ్చంద్రుడు చాలా సంవత్సరాలు అత్యంత దుఃఖమును అనుభవించిన తరువాత ఒకరోజు మహారాజు, ఇప్పుడు ఈ కష్టం తొలగిపోవటానికి నేను ఏమి చెయ్యాలి? ఎక్కడకు వెళ్ళాలి? నాకు ఈ దుర్గతి నుండి విముక్తి ఎలా కలుగుతుంది అని దుఃఖ సముద్రంలో మునిగి ఆలోచిస్తున్నాడు. ఈ విధంగా ఆలోచిస్తున్న మహారాజు దగ్గరకు అతని కష్టకాలమును గురించి విన్న ఒక మునీశ్వరుడు వచ్చాడు. ఇక హరిశ్చంద్రుడు తన వద్దకు వచ్చిన బ్రాహ్మణ శ్రేష్ఠుని చూసి యథావిధిగా నమస్కరించాడు. ఆయన గౌతమ మహర్షిగా తెలుసుకున్నాడు. ఆయన సమీపంలో నిలబడి అన్ని కష్టాలు తన జీవిత చరిత్ర చెప్పుకున్నాడు. ఇక హరిశ్చంద్రుడు చెప్పిన విషయమంతా విన్న మహర్షి ఆశ్చర్యపోయాడు. అతని దుఃఖాన్ని పోగొట్టటానికి హరిశ్చంద్రునితో ఇలా అన్నాడు. హరిశ్చంద్ర, శ్రావణమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని అజా ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. ఇది చాలా పుణ్యవంతమైన రోజు కనుక మహారాజా, ఈ అజా ఏకాదశి రోజున నీవు ఉపవాసం ఉండి వ్రతాన్ని ఆచరింపుము. నీ పాపాలన్నీ తప్పక నశిస్తాయి. నీ అదృష్టం కొద్దీ ఆ అజా ఏకాదశి ఈనాటికి ఏడవ రోజు వస్తుంది. దాని కొరకు నీవు ఎక్కువ కాలం ఎదురు చూడవలసిన పనిలేదు. ఆ రోజు నీవు చేసే వ్రతంతో నీ కష్టాలన్నీ పోతాయి. ఆ రోజున ఉపవాసంతో పాటు జాగరణ కూడా చెయ్యాలి. నీవు పూర్వజన్మనందు చేసిన పుణ్య విశేషం వల్లనే నేను నీ దగ్గరకు రావటం జరిగింది అని చెప్పాడు మహర్షి.
వెంటనే అక్కడికక్కడే అంతర్ధానమయ్యాడు మహర్షి. ఇక గౌతముడు చెప్పిన మాటలు విన్నాడు హరిశ్చంద్రుడు. ఉత్తమమైన ఆ వ్రతాన్ని చక్కగా శ్రద్ధతో ఆచరించాడు. aja ekadashi వ్రతం ముగిసిన క్షణమునందే అతని పాపాలన్నీ నశించాయి. చాలా సంవత్సరాల నుండి అనుభవిస్తున్న అతని దుఃఖాలన్నీ ఆ క్షణంతో నశించిపోయాయి. aja ekadashi ప్రభావం వల్ల హరిశ్చంద్రుడు దుఃఖ సముద్రాన్ని దాటాడు. చాలా కాలం నుండి దూరంగా ఉన్న అతని ధర్మపత్ని అతని దగ్గరకు వచ్చింది. మరణించిన కుమారుడు కూడా మరలా బ్రతికాడు. హరిశ్చంద్రుని సత్యనిష్టను మెచ్చుకుంటున్నట్లుగా స్వర్గంలో దేవదుందుబులు మ్రోగాయి. ఆకాశంలో నుండి హరిశ్చంద్రుని మీద పూలవాన కురిసింది. ఈ aja ekadashi వల్లనే అతనికి శత్రువులు ఎవరూ లేని సామ్రాజ్యం కూడా ప్రాప్తించింది. ఆ తరువాత హరిశ్చంద్రుడు పరిజనులతోనూ పురజనులతోనూ స్వర్గానికి వెళ్ళాడు. ఎంతటి గొప్ప ప్రభావం కలిగిన aja ekadashi వ్రతాన్ని ఆచరించిన మానవుడు పాపకర్మల నుండి విముక్తుడవుతాడు, తప్పక స్వర్గాన్ని పొందుతాడు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి aja ekadashi మహత్యాన్ని చదవటం వల్ల అశ్వమేధయాగం చేసిన ఫలితం లభిస్తుందని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్తాడు. కాబట్టి ఈరోజు బ్రహ్మాండ పురాణంలోని ఈ కథను విన్నంత మాత్రం చేతనే వారి జన్మల పాపాలు మొత్తం పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. ఎంతటి పేదవారైనా సరే అపర కుబేరులవుతారు. వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. aja ekadashi రోజు ఎవరైతే తులసి ఆకులతో విష్ణుమూర్తిని పూజిస్తారో అలాంటి వారి పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యంతో పాటు ఐశ్వర్యం కలిసి వస్తుంది. aja ekadashi రోజు ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో అలాంటి వారికి సకల సంపదలు కలిగి పాపాలన్నీ నశిస్తాయి. ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని ఈరోజు చదవటం ద్వారా మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. ఇక అత్యంత శక్తివంతమైన aja ekadashi రోజు మీరు స్నానం చేసే నీటిలో తులసి ఆకులు వేసుకుని చేస్తే మీ శరీరంలోని వ్యాధులు, పాపాలు, దోషాలు మొత్తం పోతాయి. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ ఆ నీటి ద్వారా పోతాయి. మీ శరీరం పవిత్రమవుతుంది. మీకు అదృష్టం పడుతుంది. మీకు తెలియని శక్తి వస్తుంది. మీరు అనుకుంది త్వరగా సాధిస్తారు.